Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Ramulamma ఎక్కడున్నావు? ఏ అజ్ఞాతంలో దాక్కున్నావు? ఏ అజ్ఞాతవాసంలో చేరిపోయావు? అసలు నువ్వు ఎక్కడున్నావు? Ramulamma బయటికి ఎందుకు రావడం లేదంటూ Ramulamma అదే vijayashanti అభిమానులు ఇప్పుడు ఆమె కోసం సెర్చ్ చేస్తున్నారు. ఆమె ఎక్కడుందంటూ ఆరా తీస్తున్నారు. గత కొంతకాలంగా Ramulamma కనిపించడం లేదు. ఎస్, మాజీ ఎంపీ, fire brand నేత vijayashanti congress పార్టీలో చేరిన తర్వాత కొంతకాలం మీడియాలో కనిపించినప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె సైలెంట్ అయిపోయారు. ఆమె ఎక్కడున్నారో ఎవరికీ తెలియని పరిస్థితి. ఆమె మీడియా ముందుకు రావడం లేదు. సోషల్ మీడియాలో మాత్రం కనిపిస్తున్నారు. అభిమానులు ఇప్పుడు congress పార్టీ కార్యక్రమాల్లో vijayashanti కనిపించకపోవడంతో తీవ్ర నిరాశ గురవుతూ Ramulamma ఎక్కడున్నావంటూ ఆరా తీస్తున్నారు. Ramulamma ఏ పార్టీలో ఉన్నా ఆమె స్టైలే వేరు. ఆమె నిత్యం fire brand. ఆమె ఉన్న పార్టీనే విమర్శిస్తారు, ఉన్న పార్టీ నేతలపైనే దుమ్మెత్తిపోస్తారు. ముఖ్యంగా bjpలో ఆమె అన్యమస్కంగానే ఉన్నారు. bjpలో ఆమె ఇమడలేకపోయారు. ఈ కారణంగానే bjp నేతలపై ఆమె అప్పట్లో సోషల్ మీడియా వేదికగా ఫైర్ అయ్యారు. అనేక సంచలనాలకు కారణమయ్యారు. కానీ ఎన్నికలకు ముందు ఆమె అందరూ ఊహించినట్లుగానే congress పార్టీలో చేరిపోయారు. congress ప్రచారంలో పాల్గొన్నారు. congress పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ఆమె అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. congress పార్టీ గెలుపుకు అంతో ఇంతో దోహదం చేశారు. Ramulamma ఎన్నికల సమయంలో చాలా యాక్టివ్గానే ఉన్నారు. అందరినీ కలుసుకున్నారు. ప్రతి వేదిక పైన కనిపించారు. అభిమానులను పలకరించారు. కానీ Ramulamma ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా congress పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళ నుంచే Ramulamma అదే vijayashanti కనిపించడం లేదు. ఆమె ఇప్పుడు సోషల్ మీడియాకే పరిమితమయ్యారు. తన ట్విట్టర్లోనూ తమ ఖాతాలోనూ ఆమె యాక్టివ్గా ఉన్నప్పటికీ congress పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా పాల్గొనడం లేదు. అంటే bjpలో లాగానే congressలో కూడా ఆమె ఇమడలేకపోతున్నారా? congress పార్టీ ఆమెకు ఎన్నికల తర్వాత ఒక కీలకమైన పదవి ఇస్తుందని అందరూ భావించారు. అలా ప్రచారం కూడా జరిగింది. కానీ ఎన్నికలైన తర్వాత Ramulamma కనిపించడం లేదు. ఆమెకు ఎలాంటి పదవి లభించలేదు. అంటే bjpలో లాగానే congress పార్టీ కూడా రాములమ్మను చిన్న చూపు చూస్తుందా? రాములమ్మను పట్టించుకోవట్లేదా? ఇంతకు Ramulamma ఎక్కడున్నారు? ఆమె ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు? ఇప్పుడు ఆమె అభిమానులను వేధిస్తున్న ప్రధాన ప్రశ్న ఇదే.